ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్రపతి గారికి, అదేవిధంగా పెద్దలు గవర్నర్ గవర్నర్ గారికి, రెస్పెక్టెడ్ కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు భగవత్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ఈ యొక్క సమ్మేళన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. హైదరాబాద్ అనేది అన్ని సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానాలకు ఒక సమ్మేళనం. తెలంగాణ రాష్ట్రం అన్ని వర్గాల యొక్క, అన్ని ప్రాంతాల యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానాన్ని రెస్పెక్ట్ చేస్తుందని, ఇదే మన భారతీయత యొక్క అత్యున్నతమైనటువంటి జీవన సౌందర్యం. కాబట్టి అందరం కలిసి ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడం కోసం ఐక్యంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక స్వాగతం.